ఐక్యరాజ్యసమితి దాని అనుబంధ సంస్థలు. యునైటెడ్ నేషన్స్ అనే పదాన్ని సూచించినది ఎవరు? యునైటెడ్ నేషన్స్ అంటే ఐక్యరాజ్యసమితి అనే పదాన్ని సూచించినది ఎవరు? So the answer is Franklin Roosevelt. Franklin Roosevelt అనే అతను యునైటెడ్ నేషన్స్ ఐక్యరాజ్యసమితి అనే పదాన్ని సూచించారు. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి చార్టర్ ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? ఐక్యరాజ్యసమితి చార్టర్ ఎప్పటి నుండి అమల్లోకి వచ్చింది? So the answer is June 26, 1945. June 26, 1945 ఐక్యరాజ్యసమితి చార్టర్ అమల్లోకి వచ్చింది. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి ఎప్పుడు స్థాపించబడింది? ఐక్యరాజ్యసమితి ఎప్పుడు స్థాపించబడింది? So the answer is October 24, 1945. October 24, 1945 ఐక్యరాజ్యసమితి స్థాపించబడింది. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉన్నది? ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉన్నది? So the answer is New York. ఐక్యరాజ్యసమితి యొక్క ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంది. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఐక్యరాజ్యసమితి దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? So the answer is October 24. October 24 ఐక్యరాజ్యసమితి దినోత్సవాన్ని జరుపుకుంటారు. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి చార్టర్ను ఎక్కడ రూపొందించారు? ఐక్యరాజ్యసమితి చార్టర్ను ఎక్కడ రూపొందించారు? So the answer is San Francisco. San ఫ్రాన్సిస్కోలో ఐక్యరాజ్యసమితి చార్టర్ని రూపొందించారు. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి అధికార భాషలు ఏవి? ఐక్యరాజ్యసమితి అధికార భాషలు ఏవి? So the answer is Arabic, Chinese, English, French. ఇవి నాలుగు ఐక్యరాజ్యసమితి యొక్క అధికార భాషలుగా చెప్పబడుతుంది. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి ప్రధాన అంగం ఏది? ఐక్యరాజ్యసమితి ప్రధాన అంగం ఏది? సో the answer is సాధారణ సభ, జనరల్ అసెంబ్లీ. సాధారణ సభ ఐక్యరాజ్యసమితి యొక్క ప్రధాన అంగము జనరల్ అసెంబ్లీ.
నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి మొదటి సెక్రటరీ జనరల్ ఎవరు? ఐక్యరాజ్య సమితి మొదటి సెక్రటరీ జనరల్ ఎవరు? So the answer is Trygve Lie. Trygve Lie, Norway అన్నమాట. నార్వే దేశానికి చెందిన అతను ఆయన. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ను ఎవరు నియమిస్తారు? ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ను ఎవరు నియమిస్తారు? సో the answer is భద్రతా మండలి సిఫారసు మేరకు సాధారణ సభ. భద్రతా మండలి సిఫారసు మేరకు సాధారణ సభ ఐక్యరాజ్య సమితి యొక్క సెక్రటరీ జనరల్ని నియమిస్తుంది. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు? ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు? సో the answer is 5 సంవత్సరాలు. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ పదవీ కాలం 5 సంవత్సరాలు. నెక్స్ట్, ఆహార వ్యవసాయ సంస్థ ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆహార వ్యవసాయ సంస్థ ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Rome. రోమ్లో ఉంది. ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ప్రధాన కార్యాలయం రోమ్లో ఉంది. నెక్స్ట్, అంతర్జాతీయ అణుశక్తి సంస్థ, అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ అణుశక్తి సంస్థ ఏజెన్సీ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is Vienna. అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఏజెన్సీ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? వియన్నాలో ఉంది. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి స్థాపించబడు దాని సభ్యుల దేశాల సంఖ్య ఎంతగా ఉండేది? ఐక్యరాజ్య సమితి స్థాపించినప్పుడు దాని సభ్య దేశాల సంఖ్య ఎంతగా ఉండేది? So the answer is 51. ఐక్యరాజ్య సమితి స్థాపించినప్పుడు దాని సభ్య దేశాలు 51గా ఉండేవి. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి గల ప్రధాన అంగాలు ఎన్ని? So the answer is 6. ఐక్యరాజ్య సమితికి గల ప్రధాన అంగాలు 6. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి మొట్టమొదటి సమావేశం ఎప్పుడు జరిగింది? ఐక్యరాజ్య సమితి మొట్టమొదటి సమావేశం ఎప్పుడు జరిగింది? So the answer is 1946. ఐక్యరాజ్య సమితి యొక్క మొట్టమొదటి సమావేశము 1946లో జరిగింది. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి సాధారణ సభకు ప్రతి దేశం ఎంతమంది ప్రతినిధులు పంపవచ్చు?
ఐక్యరాజ్యసమితి సాధారణ సభకు ప్రతి దేశం ఎంతమంది ప్రతినిధులను పంపవచ్చు? So the answer is 5. ఐక్యరాజ్యసమితి సాధారణ సభకు ప్రతి దేశం నుంచి ఐదుగురు మందిని పంపవచ్చు. నెక్స్ట్, ఐక్యరాజ్యసమితి శాంతి తీర్మానాన్ని ఎప్పుడు ఆమోదించారు? ఐక్యరాజ్యసమితి శాంతి తీర్మానాన్ని ఎప్పుడు ఆమోదించారు? So the answer is November 1950. ఐక్యరాజ్యసమితి యొక్క శాంతి తీర్మానాన్ని ఆమోదించారు. నవంబర్ 1950 నవంబర్ ఐక్యరాజ్యసమితి తీర్మానాన్ని ఆమోదించారు. నెక్స్ట్, తూర్పు తైమూర్ నిర్మాణాన్ని నిధికి తూర్పు తైమూర్ నిర్మాణ నిధికి అత్యధికంగా నిధులు సమకూర్చిన దేశం ఏది? తూర్పు తైమూర్ నిర్మాణ నిధికి అత్యధికంగా నిధులు సమకూర్చిన దేశం ఏది? So the answer is Australia. Australia తూర్పు తైమూర్ నిర్మాణ నిధికి అత్యధికంగా నిధులు సమకూర్చినటువంటి దేశం. నెక్స్ట్, భద్రతా మండలిలో ఎన్ని శాశ్వత సభ్య దేశాలు కలవు? భద్రతా మండలిలో ఎన్ని శాశ్వత సభ్య దేశాలు కలవు? So the answer is 15. భద్రతా మండలిలో 15 శాశ్వత సభ్య దేశాలు గలవు. నెక్స్ట్, భద్రతా మండలిలో ఎన్ని తాత్కాలిక సభ్య దేశాలు ఉన్నాయి? భద్రతా మండలిలో ఎన్ని తాత్కాలిక సభ్య దేశాలు ఉన్నాయి? So the answer is 10. భద్రతా మండలిలో తాత్కాలిక సభ్య దేశాల సంఖ్య 10. నెక్స్ట్, ఆర్థిక సామాజిక మండలి ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్లో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి? ఆర్థిక సామాజిక మండలి ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్లో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి? So the answer is 54. Economic and social కౌన్సిల్లో ఉన్న సభ్య దేశాల సంఖ్య 54. నెక్స్ట్, అంతర్జాతీయ న్యాయస్థానంలో ఎంతమంది న్యాయమూర్తులు సభ్యులుగా ఉంటారు? అంతర్జాతీయ న్యాయస్థానంలో ఎంతమంది సభ్యులు న్యాయమూర్తులుగా ఉంటారు? So the answer is 15. అంతర్జాతీయ న్యాయస్థానంలో 15 మంది న్యాయమూర్తులు సభ్యులుగా ఉంటారు. నెక్స్ట్, యుఎన్హెచ్సిఆర్లో ఆర్ దేనిని సూచిస్తుంది? యుఎన్హెచ్సిఆర్లో ఆర్ దేనిని సూచిస్తుంది?
So the answer is refugees. R means refugees. Next, అంతర్జాతీయ పౌర విమానయాన ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? అంతర్జాతీయ పౌర విమానయాన ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ ఎక్కడ ఉంది? So the answer is Montreal. మాంట్రియల్లో ఉంది. ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ కార్యాలయం మాంట్రియల్లో ఉంది. So the answer is Montreal. Next, అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయమూర్తుల పదవీకాలం ఎన్ని సంవత్సరాలు? అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయమూర్తుల పదవీకాలం ఎన్ని సంవత్సరాలు? So the answer is 9 years. అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయమూర్తుల యొక్క పదవీకాలం 9 సంవత్సరాలు. నెక్స్ట్, అంతర్జాతీయ న్యాయస్థానంలో అధికార భాషలు ఎన్ని? అంతర్జాతీయ న్యాయస్థానంలో అధికార భాషలు ఎన్ని? So the answer is English, French, 2 భాషలు. అంతర్జాతీయ న్యాయస్థానంలో అధికార భాషలు 2, ఇంగ్లీష్, ఫ్రెంచ్. నెక్స్ట్, అంతర్జాతీయ న్యాయస్థాన ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? అంతర్జాతీయ న్యాయస్థాన ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? So the answer is the Hague. అంతర్జాతీయ న్యాయస్థానం యొక్క ప్రధాన కార్యాలయం ది హెగ్లో ఉంది. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితిలోని డిప్యూటీ సెక్రటరీ జనరల్ ఎవరు? ఐక్యరాజ్య సమితిలోని డిప్యూటీ సెక్రటరీ జనరల్ ఎవరు? So the answer is Louis Free Chetty. ఐక్యరాజ్య సమితిలోని deputy secretary general Louis Free Chetty. Next, ఐక్యరాజ్య సమితి పథకాన్ని ఏ సంవత్సరంలో ఆమోదించారు? ఐక్యరాజ్య సమితి పథకాన్ని ఏ సంవత్సరంలో ఆమోదించారు? 1947. 1947. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్టే మాకు ముందడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. అలానే మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీడియోస్ చూస్తున్నారు, లైక్స్ ఇవ్వడం లేదు, దయచేసి లైక్స్ ఇవ్వండి. అదేవిధంగా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు అనుకున్న విధంగా వీడియోస్ అప్లోడ్ చేయడానికి మేము ప్రయత్నిస్తాము. అలానే SA, SGT, గ్రూప్ 1, గ్రూప్ 2 language పండిట్స్కి సంబంధించినటువంటి అన్ని వీడియోస్ ఇక ముందు నుంచి అప్లోడ్ చేస్తామండి. ప్రతి ఒక్కళ్ళు గమనించగలరు. కష్టపడి చదువుకోండి, మంచి టీచర్స్గా, మంచి ఉపాధ్యాయులుగా పేరు తెచ్చుకోండి.